హాయ్ అండి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి లేటెస్ట్ ఫ్యాబ్రిక్ కానీ శారీస్ కానీ చూపించడానికి నేనైతే ఏలూరులో ఉన్నటువంటి శ్రీ సాయి శారీస్ అండ్ మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసానండి. వీళ్ళు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారండి. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే ఇన్స్టా పేజ్ ఉందండి, అలాగే మేడంకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉందన్నమాట. స్క్రీన్ మీద నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అయ్యారు అని అంటే మేడం పెట్టే లేటెస్ట్ వీడియోలన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి కదా. మీకు ఏదైనా కావాలి అని అంటే స్క్రీన్ షాట్ తీసుకుని మేడంకి పెడితే మేడం అయితే కొరియర్ చేస్తారండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చక్కగా షాప్ని విజిట్ చేసి మనకి కావాల్సిన మెటీరియల్ కానీ శారీస్ కానీ తీసుకోవచ్చండి. మనకి ఏదైనా మెటీరియల్ నచ్చింది అని అంటే దానికి మేడమే చక్కగా మ్యాచింగ్స్ కూడా ఇచ్చేస్తారనమాట. అంత ఫ్రెండ్లీగా ఉంటారండి మేడం కానీ స్టాఫ్ కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. సింగిల్ పీస్ కూడా ఇస్తారంటే మీటర్ కూడా ఇస్తారండి. అలాగే బల్క్లో కావాలనుకున్నా కూడా అదే రేట్ అంటండి. ఇక్కడ లేనిది ఏమీ లేదండి. చక్కగా శారీ పెట్టికోట్స్ దగ్గర నుంచి, లేసుల దగ్గర నుంచి, నైటీల దగ్గర నుంచి అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. అలాగే మ్యాచింగ్స్ కూడా అండి, లైనింగ్స్తో సహా మొత్తం అంతా కూడా మేడం ఇచ్చేస్తారండి. ఇక్కడే దొరికేస్తాయి మొత్తం అన్నీ కూడా. మేడం ఓన్గా చేయించి తీసుకొస్తారండి. అందుకని చెప్పి అన్నీ హ్యాండ్ పిక్గా ఉంటాయన్నమాట. మార్కెట్లో ట్రెండీగా ఉన్న మెటీరియల్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటారనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. షాప్ అడ్రస్ వచ్చేసి ఏలూరు ఆర్ఆర్పేట్ ప్రభావతి హాస్పిటల్ రోడ్ అండి. Shri Sai sarees and matching centre, Radhika డెకర్స్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మెటీరియల్సే అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ పడుతుంది అనమాట. మనం లెహంగాలు చేయించుకోవడానికి కానీ, లాంగ్ ఫ్రాకులు చేయించుకోవడానికి కానీ, లేదంటే కుర్తీస్లా కుట్టించుకోవడానికి కానీ దేనికైనా కూడా చాలా బాగుంటాయండి.
ఇది తెలుసు కదా మీటర్ మీకు.
ఇది 550 పడుతుంది అంటండి మీటర్ వచ్చేసి. బెనారస్ క్లాత్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. అంటే దాని మీద వచ్చే వర్క్ని బట్టి కాస్ట్ కొంచెం మారుతూ ఉందన్నమాట. అసలు చాలా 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 మెటీరియల్ అయితే ఉందండి. మేము ఒక రెండు అయితే తీసుకున్నాము, లాస్ట్లో చూపిస్తాను మీకు.
ఇది 400?
లెహంగాలు చేయించుకుందామని చెప్పి ఒక రెండు అయితే మెటీరియల్ తీసుకుని దానికి మ్యాచ్ చేయించుకుని లెహంగాలు చేయించామండి పాపకి.
ఇది 500?
నేను తర్వాత చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా చిప్ వర్క్ అండి ఇదైతే.
చిప్ వర్క్ వచ్చినాయి ఇవన్నీ. 600?
ఇవి మీటర్ వచ్చేసి 600 పడుతున్నాయంటండి.
600?
ఇది వచ్చేసి ఇవన్నీ కూడా మీటర్ 600 అంటండి. లైట్గా చిప్ వర్క్ కూడా వచ్చింది కదా, ఎంత బాగుందో అండి. డిజిటల్ ప్రింట్ అలాగే వర్క్ కూడా వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ముత్యాల వర్క్ వచ్చిన ఫ్యాబ్రిక్ అండి. మనం లెహంగాలు చేయించుకోవడానికి లేదంటే శారీస్కి బ్లౌజులుగా తీసుకోవడానికి చాలా చాలా బాగుంటాయంటండి. అలాగే ఇదంతా కూడా బెనారస్ అనమాట.
ఇది ఎంత పడుతుందమ్మా మీటర్? 550?
ఈ క్లాత్ వచ్చేసి మీటర్ 550 అంటండి. వీటిలో అయితే చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్తో ఉన్నటువంటి క్లాత్లు అనమాట. చాలా చాలా బాగున్నాయండి. ఇదేమో పక్షులు కొమ్మలు వచ్చి చాలా బాగుందండి. అలాగే ఇక్కడ గోపికమ్మలు వచ్చారనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి ఒక్కొక్కటి కూడా. మొత్తం ఇదంతా కూడా మెటీరియల్ అండి. చూడడానికి అసలు చాలా ఉన్నాయన్నమాట. మళ్ళీ తీస్తూ ఉంటే ఒక రోజంతా కూడా సరిపోదనమాట అండి. ఇంచుమించు మనం రోజంతా చూసినా కూడా అవ్వనమాట, అంత స్టాక్ అయితే ఉంది.
ఇది
ఇది వచ్చేసి మీటర్ 800 అంటండి.
బెనారస్
చాలా చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే.
నేను కుట్టించుకునేది ఉంది, అది కూడా పెడుతున్నారు.
ఇదేమో డిజిటల్ ప్రింట్కి వర్క్ వచ్చిందండి.
రెండు డ్రెస్సులు ఉన్నాయి, బయట తీసుకున్నది ఒకటి ఉంది.
చాలా నీట్గా ఉందన్నమాట.
దీంట్లో ఏదో పెట్టేద్దాంలే.
దీంట్లో ఒకటి తీసుకుని మేమైతే డ్రెస్ చేయించామండి. లెహంగా చాలా చాలా బాగుందన్నమాట.
ఎంతమ్మా? మీటర్ 1100.
లాస్ట్లో నేను పిక్స్ అయితే యాడ్ చేస్తానండి.
ఇదా 725?
అన్ని రేంజ్లోనూ ఉన్నాయండి. 350 నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు మెటీరియల్ అయితే ఉందండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మెటీరియల్ అండి. వచ్చేసి మీటర్ 300 అంటండి. వీటిలో కూడా చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. కుర్తీలా కుట్టించుకోవడానికి చాలా బాగుంటాయండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. డైలీ యూజ్ అనమాట. మనం వాషింగ్ మిషన్లో వేసేస్తే కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ ఇదంతా కూడా వెల్వెట్ క్లాత్ అండి. చాలా ఉందన్నమాట. పైన ఇంకా స్టఫ్ అయితే చాలా ఉందండి.
తస్సర్ మీద పటోలా అండి. అన్నీ అంటే కష్టంలే కానీ ఒక్కొక్కటి చాలు. కలంకారీలో.
కలంకారీలో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. చాలా చాలా అయితే ఉందండి. పీసు అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పీస్ మాత్రమే తీసి చూపించమన్నాను. అన్నీ మళ్ళీ సర్దుకోవాలంటే వాళ్ళకి ఇబ్బంది కదా. చూసారు కదా, అవన్నీ కూడా కలంకారీ అండి. అటు ఉన్నదంతా కూడా పటోల్ అనమాట. టసర్ మీద పటోలా ప్రింట్, అలాగే కలంకారీ ప్రింట్ అంటండి అవన్నీ కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా అసలు ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో చూసారు కదా. ఇదేమో డబుల్ షేడ్ వచ్చిందనమాట. చిన్నగా మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా డైలీగా వేసుకోవడానికి కొంచెం తక్కువ బడ్జెట్లో అండి. ఇవన్నీ కూడా డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే మనకి కావాల్సింది చూసుకుని తీసుకోవచ్చండి. చాలా చాలా స్టాక్ అయితే ఉందనమాట. ఇది సాటిన్ క్లాత్ మీద జంగిల్ థీమ్ వచ్చిందండి. చాలా నీట్గా అయితే ఉంది. ప్రింట్ అంతా కూడా చాలా నీట్గా అయితే వచ్చిందండి. మీటర్ వచ్చేసి 250 అంటండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంది. లెహంగాలు అవి చేయించుకోవడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, క్రీమ్ కలర్ మీద ఇలా జంగిల్ థీమ్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా పట్టు మీద డిజిటల్ ప్రింట్ ఇంకా కలంకారీ ప్రింట్స్ అండి. మీటర్ 1300 వరకు పడతాయంటండి. ఇది వచ్చి లైట్గా చిప్ వర్క్ వచ్చింది. ఇవేమో డైలీగా వాడుకోవడానికి సాటిన్ క్లాత్ అనమాట అండి. మనం వాషింగ్ మిషన్లో వేసేసుకుంటే కూడా క్లాత్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనం కుర్తీస్ కానీ ఏవైనా కుట్టించుకుంటాకి చాలా బాగుంటాయి అనమాట అండి. ఒకటి ఉంది ఒకటి లేదు అని కాదండి. మొత్తం అని థ్రెడ్ వర్క్ కానీ వీవింగ్ కానీ లేకపోతే మనకి బెనారస్ కానీ టిష్యూలు కానీ అన్నీ ఉన్నాయండి. సాటిన్ క్లాత్ దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా పట్టు క్లాత్, అలాగే థ్రెడ్ వీవింగ్తో ఉన్నవి అన్నీ కూడా ఉన్నాయండి.
Satin, patola prints, Kalamkari prints మొత్తం అన్నీ కూడా చాలా అయితే ఉన్నాయండి. వీటిలో నేను కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తూ ఉన్నాను. మొత్తం అన్నీ తీసి చూపించాలంటే వాళ్ళకి కూడా టైం చాలా అవుతుంది కాబట్టి మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేశారు అని అంటే మీకు కూడా తెలుస్తుందండి. ఇవన్నీ కూడా కాటన్ అనమాట. డైలీగా వాడుకోవడానికి ఇదంతా కూడా కాటన్ క్లాత్ మెటీరియల్ అండి ఇదంతాను. మీద మీటర్ 850 అండి. నేనైతే ఈ పర్పుల్ కలర్ ఒకటి తీసుకుని పాపకి లెహంగా అయితే చేయించామండి. నేను తర్వాత లాస్ట్లో ఫోటో అయితే పెడతాను. ఈ క్లాత్ తీసుకుని మనం జార్జెట్ క్లాత్ కానీ లేదంటే పట్టు క్లాత్ కానీ తీసుకుని ఈ క్లాత్ని బార్డర్గా వేసుకుని అలాగే దీన్ని ఓనీగా వేసుకుని పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
625 మేడం.
625.
ఇది కూడా జంగిల్ థీమ్లో వచ్చిందండి. చాలా చాలా బాగుంది.
స్పేస్
దీనికైతే బ్లౌజ్ పేరప్ చేయించామండి. ఇదిగోండి, ముత్యాలతోటి వర్క్ వచ్చిన క్లాత్ కొంచెం లైట్ కలర్ తీసుకుని బ్లౌజ్ చేసుకుని కింద ఇది లెహంగా చేసుకుంటే బాగుంటుందండి.
మీ కలర్ కావాలి.
దీనికి ఇలా పేర్ చేశారనమాట.
1300.
ఇది వచ్చేసి మీటర్ 1300 పడుతుందంటండి. బాగుంటుంది. దీంట్లో నేనైతే ఒకటి తీసుకున్నానండి, తర్వాత చూపిస్తాను.
మంచిగా ఉన్నది. 350 మీటరు. ఎలా వచ్చి
ఇందాక చూసింది క్రేప్ అండి. 350 పడుతుందంటండి మీటర్ వచ్చేసి. ఇవన్నీ కూడా వెల్వెట్ క్లాత్, బెనారస్, అలాగే నెట్ మీద వర్క్ వచ్చినవి, ఇంకా రిబ్బన్ వర్క్ వచ్చినవి, కట్ వర్క్ వచ్చినవి, అలాగే వెల్వెట్ క్లాత్ అన్నీ కూడా ఉన్నాయండి. అన్నీ తీసి ఓపెన్ చేస్తే వీడియో లెంత్ అంటే ఎక్కువైపోతుంది కాబట్టి ఇలా మామూలుగా చూపించేస్తున్నాను అనమాట. చూసారు కదా, బెనారస్ క్లాత్ అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా క్రేప్ అండి. ఇటు సైడ్ ఉన్నవన్నీ ఇవన్నీ కూడా తానుల్లో మిగిలిపోయిన ముక్కలు ఒక టబ్లో పెట్టి ఉంచుతారండి. మనం శారీస్ మీదకి బ్లౌజ్గా పేర్ చేసుకోవచ్చు. లేదు అని అంటే కనుక పిల్లలకి ఫ్రాక్స్ కానీ లేదంటే లెహంగా బాడీకి కానీ దేనికైనా కూడా మనం క్లాత్ చూసుకుని పేర్ చేసుకోవచ్చండి.
శారీస్ కానీ మెటీరియల్ కానీ అన్నీ కూడా కవర్ చేయాలంటే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుందని చెప్పి ఊరికే జస్ట్ అలాగా కొన్ని మాత్రమే తీసానండి. స్టోర్కి వచ్చారు అని అంటే మనకి కావాల్సినవన్నీ కూడా చూసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి మంగళగిరి మీద కలంకారీ ప్రింట్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా మంగళగిరి మీద కలంకారీ ప్రింట్. అలాగే ఇది డిజిటల్ ప్రింట్ అండి. వీటిలో చాలా కలర్స్ అయితే ఉన్నాయంటండి. ఇవి స్పేస్ సిల్క్ శారీస్ అంటండి. చాలా చాలా స్మూత్గా ఉన్నాయి శారీస్ అయితేని. 20 నుంచి 40% వరకు, ఈ శారీస్కి మాత్రం 40% వరకు పడుతుందంటండి. 5100 ఉంది కదా, దాని మీద 40% డిస్కౌంట్ అయితే వస్తుందంటండి. ఈ చీరలు అయితే చాలా బాగున్నాయండి. ఆవిడ ఎవరో కట్టుకుని చూస్తూ ఉంటే మేడం పిక్ తీసుకుంటాను అంటే సరే తీసుకోమ్మా అన్నారండి. సరే అని చెప్పి చాలా బాగుంది కదా అని చెప్పి ఫొటోస్ తీసి మీకు కూడా యాడ్ చేశాను అనమాట. ఇదంతా కూడా తానంలో మిగిలిపోయిన ముక్కలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇలా బాస్కెట్లో వేసేసి ఉంచుతారనమాట. మనకి కావాల్సింది ఏమైనా ఉంటే తీసుకుని చీరలకి మ్యాచింగ్గా చేసుకుని, లేదంటే చిన్నపిల్లలు ఉంటే కనుక లెహంగాలు అవి కుట్టించుకుంటే కూడా చాలా బాగుంటాయి అనమాట అండి. వీటిని అన్నింటినీ తీయడానికి టైం సరిపోదు, ఆ వీడియో అయితే లాంగ్ అయిపోతుందని చెప్పి నేనైతే కొంచెమే తీసాను. రెడీమేడ్ స్టిచ్చింగ్గా ఉన్న బ్లౌజులు చూసారు. అలాగే ఇవన్నీ కూడా లేసులు అనమాట, వీళ్ళే పే చేసి ఇచ్చేస్తారండి. అలాగే శారీ పెట్టికోట్స్ కూడా ఉన్నాయి. మనం మెటీరియల్ తీసుకున్నాము అని అంటే లేసులు అవి వాళ్ళే చక్కగా నీట్గా సెట్ చేసేసి ఇచ్చేస్తారండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. దగ్గరలో ఉంటే కనుక షాప్ని ఒక్కసారి విజిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మేము తీసుకున్న క్లాత్స్ అయితే ఇవే అండి. వీటిని ఇలా పేర్ చేయించుకున్నాం అనమాట.